Rangareddy జిల్లాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు హెల్త్ కార్డు, అక్రిడిటేషన్ కార్డు మరియు ఇళ్ల స్థలాల మంజూరు చేయాలని టీయూడబ్ల్యూజే రంగారెడ్డి జిల్లా శాఖ డిమాండ్ చేసింది. రాష్ట్ర కార్యదర్శి కొంపల్లి శ్రీకాంత్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎండి సలీం పాషాల నేతృత్వంలో బుధవారం మణికొండలో మంత్రి శ్రీధర్ బాబు, మండలి chief whip Mahender Reddy, Rajendranagar M L A Prakash గౌడ్లకు విన్నపించారు. రంగారెడ్డి జిల్లా పరిధిలో వివిధ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలో ఎన్నో సంవత్సరాలుగా అంకిత భావంతో పనిచేస్తున్న జర్నలిస్టులు సామాజిక సమస్యల, ప్రభుత్వ పథకాలు, ప్రజల సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, అత్యవసర పరిస్థితులు వంటి అంశాలను ఎల్లప్పుడూ ముందుండి ప్రజలకు చేరవేస్తున్నారు. ప్రజలతో ప్రభుత్వం మధ్య వారధి పాత్రను బాధ్యతగా నిర్వహిస్తున్నారు. అయితే జిల్లా అంతటా పనిచేస్తున్న అనేక మంది జర్నలిస్టులు హెల్త్ కార్డులు, ప్రభుత్వ గుర్తింపు కార్డులు నూతనంగా రాకపోవడంతో మరియు ఇళ్ల స్థలాలు, హౌసింగ్ ప్లాట్లు వంటి మౌలిక ప్రయోజనాలు లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారని వారికి వివరించారు. జిల్లాలో ఇప్పటికే పలువురు జర్నలిస్టులు సరైన వైద్య సదుపాయాలు అందక ప్రాణాలు కోల్పోతున్నారని, హెల్త్ కార్డులతో పాటు బీమా సౌకర్యం కల్పించాలని కోరారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరవేసే బాధ్యత వహిస్తున్న జర్నలిస్టులు కూడా సామాజిక భద్రత, వైద్య సౌకర్యాలు మరియు స్థిరమైన నివాసం వంటి మౌలిక సదుపాయాలు పొందాల్సిన అవసరం చాలా కాలంగా ఉందని, ఆ దిశగా ప్రభుత్వం చొరవ చూపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించాలని కోరారు. హెల్త్ కార్డు పనిచేయకపోవడం వలన రిపోర్టర్స్ ఇబ్బంది పడుతున్నారన్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం వి సిక్స్ రిపోర్టర్ నరసింగరావు గుండెపోటుకు గురై స్టార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తక్షణమే ఆదుకోవాలని కోరారు. అదేవిధంగా ఉద్యోగుల మాదిరిగా అందరికీ హెల్త్ కార్డు అమలయ్యేలా చూడాలని కోరారు. ఇటీవలే షాబాద్ మండలానికి చెందిన రిపోర్టర్ రాములు గుండెపోటుతో మృతి చెందారు. వారి కుటుంబానికి ప్రభుత్వం సహాయం అందించాలని కోరారు. వీటిపై మంత్రి సానుకూలంగా స్పందించారు. మంత్రిని కలిసిన వారిలో జిల్లా దాడుల నిర్వహణ కమిటీ సభ్యులు భీమయ్య, సీనియర్ నేతలు సూర్యనారాయణ, రాజేందర్ రెడ్డి, రాజు, విష్ణువులు, రాము, శేఖర్ రెడ్డి, నరేందర్, బాలు, లక్ష్మీనారాయణ, ఎం విజయ్ తదితరులు ఉన్నారు.
మణికొండ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున అండర్ గ్రౌండ్ డ్రైన్స్ కానీ.